హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే అందరూ మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి అందరూ. మీ అందరూ నన్ను ఆదరించటం చాలా నాకు సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటి నుంచో చేస్తున్నా, అయినా సరే వీడియోని అందరూ చూస్తున్నారు, చూసేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు, లైక్ చేయటం తక్కువ అవుతుంది ఫ్రెండ్స్. లైక్ అయితే కంపల్సరీ చేయండి. మీ అందరికీ ఒక చిన్న మాట అండి. మరి ఒక జీతం లేకోకుండా మరి మూడు ముళ్ళు బంధంతో ఏడడుగుల నడకతో మరి ఈ భూమి మీదకి వచ్చిన ఒక శ్రీమూర్తిగా మరి ఏమి అన్న మాటతో అర్థమవుతుందా? అలాగే అమ్మా అన్న కడుపు తీపితో ఈ ఆడ మనిషి జీతమే అదండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మగపిల్లలేంటి, ఆడపిల్లలేంటి, అందరూ పేరెంట్స్ని అర్థం చేసుకోండి. వాళ్ళు చెప్పినట్టు నడవండి. అంతకు మించి వాళ్ళు ఏవి మిమ్మల్ని కోరరు. వాళ్ళు వాళ్ళ వాళ్ళతో పాటు ఏది పట్టుకెళ్ళరు. అసలు మనమే ఇక్కడ ఉన్నాము మనుషులు. వేరే వాటి మీద ఎందుకంత ఆప్యాయత, ప్రేమ? వేరే వేరే వాటి మీద కొంతమందికి చీరలు అంటే ఇష్టం, బట్టలంటే ఇష్టం, మరి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అంటే ఇష్టం. కానీ అమ్మా నాన్నకి మీరంటేనే ఇష్టం తెలుసా? ఇంతప్పుడు నుంచి పెంచి పెద్ద చేసి మీ ఇష్టాలకి మీ పేరెంట్స్ మీకోసం జీవితంలో ఎన్నో రాత్రులు నిద్రపోకోకుండా మిమ్మల్ని కంటికి రెప్పగా చూసి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి మరి ఇన్ని చేసిన మీ తల్లిదండ్రులకి మీరు ఏమీ అవసరంలా. వాళ్ళకి ఆస్తులు ఇవ్వవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఒక్క మాట, అమ్మ అన్నం తిన్నావా, పడుకున్నావా, నాన్న బాగున్నావా అని అడిగే ఒక్క మాట కోసం ప్రతి తల్లిదండ్రులు ఎదురు చూస్తారండి. నా ఛానల్లో మీకు ఎప్పుడన్నా బాధ బాధ కలిగించే మాటలు ఎప్పుడన్నా ఉంటే క్షమించండి. నేను నిజానికి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంటే నా ఫ్యామిలీలో నాకేమీ బాధ లేదు, ఇబ్బంది లేదు. కొన్ని కొన్ని ఫ్యామిలీలు చూసినప్పుడు పేరెంట్స్ సర్దుకుపోవాలండి. పేరెంట్స్ కూడా సర్దుకుపోవాలి, పిల్లలు కూడా అవగాహన పెంచుకోవాలి, మన భవిష్యత్తు మీద అవగాహన పెంచుకోవాలి. కానివ్వండి, ఈ పిచ్చి పిచ్చి అన్నీ మనతో ఏమీ రావు. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, జీతం బత్తం ఏమీ లేకుండా ఏ స్వార్థము తనమ్మట ఏది రాదని తెలిసి కూడా ఒక స్త్రీమూర్తి ఎంతో కష్టపడుతుంది. పొద్దుస్తమానం సాయంకాలం పిల్లల కోసం భర్త కోసం గుమ్మంలో నుంచుని ఎదురు చూస్తుంది వేయి కళ్ళతో. పిల్లలు ఎప్పుడు వస్తారా, మరి ఏ దేవుడికి చేసినా ఏ పూజ చేసినా వాళ్ళ కోసమే చేస్తుంది. తను స్వార్థంగా ఏ తల్లి, ఈ నాకు తెలిసి మట్టుకి ఏ తల్లి కూడా తను స్వార్థంగా బతకదు. ఎన్నో ఫ్యామిలీలో ఎంతోమంది మగోళ్ళు లేకపోయినా ఆడోళ్ళు లేకపోయినా అలాగూ చూసుకున్నారు, ఇలాగూ చూసుకున్నారు. పేరెంట్స్ ఇంటికాడ ఉంటారు, మనం తొందరగా వెళ్ళిపోవాలి, మనకి పిచ్చి ఆలోచనలు ఏమి పెట్టుకోకూడదు అనే ఆలోచన ప్రతి ఆడపిల్లకి ప్రతి మగపిల్లోడికి రావాలండి. రేవంత్ రెడ్డి గారు ఇవాళ మన్ని బస్సులో తీసుకెళ్తున్నారు ఫ్రీగా, ఆధార్ కార్డు చూపిస్తే తీసుకెళ్తున్నారు. కానీ రేపొద్దున దాని పరిణయం ఎలా ఉంటుందో మనకెవ్వరికీ తెలియదు. కానీ అమ్మ, అవసరానికి ఇంతవరకు టికెట్ తీసుకుని మనం ఎలా వెళ్ళామో అలాగే వెళ్ళండి ప్రతి ఆడవాళ్ళు. ఎందుకంటే మనకంటూ ఒక విలువ ఉంది, ఆ విలువని మనం పోగొట్టుకోవద్దు, నలుగురు నోళ్ళల్లో నానొద్దని నా ఉద్దేశం. అవసరానికి వెళ్ళండి, ప్రద్దానికి వెళ్ళి మన విలువ మనం ఎందుకు లేడీస్ పోగొట్టుకోవటం, మనకంటూ పెద్ద వాల్యూనే ఉంది. మరి భూదేవంత ఓర్పు ఉంది మనకి. అలాగే ప్రతి విషయంలో కూడా ఎవరు మనల్ని ఎన్ని రకాలుగా బాధలు పెట్టినా కూడా పిల్లల కోసం, భర్త కోసం మరి ఎంతో కష్టపడే ఈ శ్రీమూర్తి ఒక మాట మీ అందరినీ అడుగుతుంది. మా ఛానల్ మీకు ఏమైనా నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మరి thank you friends. అయితే నేను చెప్పొచ్చేది ఎందుకంటే, మొన్న ఒక రోజు నేను దిల్సుఖ్నగర్ వెళ్ళానండి అవసరం పడి. దిల్సుఖ్నగర్ వెళ్తే చెవుకమ్మ ఇరిగిపోయిందని వెళ్ళాను. అసలు అక్కడ మగపిల్లలు కొట్టుకుంటున్నారు, విపరీతంగా కొట్టుకుంటున్నారండి కాలేజీ పిల్లలు. పేరెంట్స్ ఇంటికాడ పిల్లలు ఎప్పుడు వస్తారా, వాడు అన్నం తిన్నాడా లేదా అని బాధపడతారు. వాళ్ళని చూసి గుంపులు గుంపులుగా కొట్టుకుంటున్నారు, పిల్లలు ఏమైపోతారని నాకైతే భయం వేసి బస్సు ఎక్కి వచ్చేసాను. ఆ సంఘర్షణ చూసిన కాడి నుంచి నాకు చెప్పాలని, పేరెంట్స్ అంటే ఏంటనేది మీరు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి అనేదే నేను చెప్పానండి. వేరే ఉద్దేశంతో ఏమి చెప్పలేదు. నా ఫ్యామిలీతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా పిల్లలతోనూ నాతోనూ నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండండి. ప్రతి పిల్లలు కూడా చక్కగా చదువుకోండి. చదువుకున్న దాన్ని మీకు వచ్చింది నేర్చుకుని చదువుకొని పైకి రండి. ఇది చేయను, అది చేస్తాను, ఇది చదువుతాను, ఇది చదవలేను, నాకు ఇది ఇంట్రెస్ట్ అని చెప్తే పేరెంట్స్ ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టరండి. అర్థమవుతుందా? ఓ ఇష్టం వచ్చినట్టు మనం పిల్లల్ని తిట్టినా కొట్టినా మంచి దాటిపోతారు.
మన పేరెంట్స్ పెంపకం అప్పుడు వేరండి, ఇప్పుడు అంతా స్పీడ్గా ఉంది. మనం కూడా పేరెంట్స్ కొద్దిగా తగ్గి పిల్లలకు చెప్పింది కూడా విని వాళ్ళకి నచ్చినట్టు మనం, మనకు నచ్చినట్టు వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు నడుచుకోవాలి. అప్పుడే అందరం కలిసిమెలిసి ఉంటామని అనుకుంటున్నాను. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. పిల్లలు అనేవాళ్ళు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, కొంతమంది అండి ఇష్టం వచ్చినట్టు ఇంటి నిండా సామానం కొనేస్తారు. అవుతుందా? ఎందుకంటే అసలు ఇప్పుడు చేసే ఓపిక కూడా ఉండాలి. అలాగే కొంతమంది బట్టలు, ఆ డబ్బులుంటే మనకి రేపు పొద్దున ఏదన్నా ఉపయోగపడుతుంది. కొంతమంది ఏంటంటే వేరే వేరే ఖర్చులు, దుబారా ఖర్చులు, యూట్యూబ్లో ప్రతిదీ చూసిందల్లా కొనేయటం, ఇంట్లో పెట్టేయటం అవసరం లేదండి. చిన్న ఇల్లు అయినా సరే చక్కగా ఉన్నదానిలో సర్దుకుని సర్దుకుని ప్రతి రూపాయి జాగ్రత్త చేసుకుంటే జీవితంలో మనకే ఉపయోగపడుతుంది. నేను అన్నానని మీరేమి ఇబ్బంది పడద్దు ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానంటే వేస్ట్ ఖర్చులు చేసుకోకండి. చిన్న సంసారం పెద్దగా అవ్వాలంటే మెట్టు మెట్టు ఎక్కితేనే కదా. వంద రూపాయలు అవ్వాలంటే ఎన్ని రూపాయలు అవుతే అవుద్ది? ఆ వంద రూపాయలు అంటే పిల్లలకి పెద్దలకి లెక్కలేదు. ప్రతి రూపాయి అవసరమే. ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకోండి. మీ అందరికీ హ్యాపీగా ఉండమని కొత్త సంవత్సరం ఈ మాట చెప్పాను. నేనైతే నా దగ్గర ఏదన్నా తప్పు ఉంటే నేను కూడా మారాలని అనుకుంటున్నాను. అంతేనా ఫ్రెండ్స్? Thank you, bye.